Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు నేను దేవుడికి నైవేద్యంగా సమర్పించే daddojanam ప్రిపేర్ చేస్తున్నాను. నవరాత్రిలో ప్రత్యేకంగా ఈ daddojanam ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ దద్దోజనము కమ్మటి మీగడ పెరుగుతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ దద్దోజనాన్ని సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. అన్నము ముందుగానే వండి రెడీ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లము ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసేసుకుని, క్లీన్ చేసుకుని, వాష్ చేసుకున్న తర్వాత చాప్ చేసుకోవాలి. కాజు కూడా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ నూనె అక్కర్లేదు. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఇందులో శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, మినపప్పు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలు half table spoon, red chilli మూడు ఇలా తుంపేసి వేసుకోవాలి. వేసేసుకుని పోపు వేయించుకోవాలి. ఇలా కదుపుతూ వేయించుకోవాలి. ఇలా పోపు కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో ఇంగువ వేయాలి. ఇంకొంచెం వేసుకుంటేనే బాగుంటుంది పోపులో. ఇప్పుడు ఇందులో మిరియాల పొడి వేసుకోవాలి. నేను ఫైన్గా పౌడర్ చేసిన మిరియాల పొడి ఉంది, అది వేసుకుంటున్నాను. మీరు కచ్చాపచ్చాగా దంచుకున్నదైనా మిరియాల పొడి వేసుకోవచ్చు. వేసేసుకుని బాగా కలుపుతూ వేయించాలి. పోపు మాడకుండా వేయించుకోవాలి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాజు, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. కొంచెం వేయించుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. కొంచెం పోపులో ఇలా వేసి వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేకపోతే పోపు అంతా మాడిపోతుంది. ఇలా కదుపుతూ జాగ్రత్తగా వేయించుకోవాలి. కొంచెం పచ్చిదనం పోయి కొంచెం బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పోపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నం అంతా ఇందులో వేసేసుకోవాలి. పోపులో వేసేసుకోవాలి. అంతా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి బాగా. ఇలా బాగా కలిపేసుకుని అన్నం చల్లారిన తర్వాత ఇందులో హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలి. నేను నేను తీసుకున్న అన్నం క్వాంటిటీకి హాఫ్ లీటర్ పడుతుంది. అన్నం మరీ ముద్దగా కాకుండా కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా వండాను. మీకు ముద్దగా కావాలంటే కొంచెం అన్నం వండేటప్పుడే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసి వండుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పెరుగు వేసేయాలి. పెరుగు వేసేసేసి అన్నం వేడి చల్లారిన తర్వాత పెరిగేయాలి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. మనం అన్నం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉంటుంది ఎంత పెరుగు వేయాలి, ఎంత ఉప్పు వేయాలి అనేది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే daddojanam రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో దానిమ్మ గింజలు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అవి వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. పెరుగు సరిపోలేదంటే ఇంకొంచెం పెరుగు వేసి కలుపుకోవాలి.
ఇలా దానిమ్మ గింజలు వేసేసుకుని బాగా కలిపేసుకుంటే daddojanam రెడీ అయిపోతుంది. అమ్మవారి ప్రసాదానికి, అమ్మవారి నైవేద్యానికి daddojanam రెడీ అయిపోతుంది. ఇలా daddojanam ప్రిపేర్ చేసి ఎవ్రీ ఫ్రైడే కనుక అమ్మవారికి నైవేద్యం పెడితే చాలా మంచిది అంటారు. పెరుగన్నము అమ్మవారికి, లక్ష్మీదేవికి అయిపోయింది. daddojanam రెడీ అయిపోయింది. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని గార్నిష్ చేసేసుకుంటే దానిమ్మ గింజలతోటి చాలా రుచికరమైన daddojanam రెడీ అయిపోతుంది. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ప్రసాదం తీసేసుకోవడమే. ఇలాగా దద్దోజనము మనము ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ పెట్టి వాళ్ళన్నప్పుడు పోపు అన్ని అన్ని సేమ్గా చేసేసుకుని అందులో మిల్క్ వేసి కలిపేసుకుని తోడుకు కొంచెం పెరిగేసేసి కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం తినే టైంకి అది తోడుకుపోతుంది, కమ్మగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ప్యాక్ చేసి తీసుకెళ్లేటప్పుడు ఆ లంచ్ బాక్స్ లో తీసుకెళ్ళేటప్పుడు దానిమ్మ గింజలు వేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది, ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటాయి అవి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ టేస్ట్ చేయండి పెరుగన్నం ఎలా ఉందో. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను కొత్త వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.